దేశీయంగా నల్లధనం నియంత్రణ కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి? నిజంగానే నల్లధనం ప్రవాహానికి అడ్డుకట్టపడిందా? ప్రస్తుత కఠిన చట్టాలతో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి? బ్యాంకింగ్, స్థిరాస్తి, బంగారం కొనుగోళ్లపై ఎలాంటి ప్రభావం చూపుతోంది? ఇలాంటి ప్రశ్నలకు ఓ అధ్యయనం విస్తుపోయే సమాధానాలు చెబుతోంది. నల్లధనం తగ్గుతూ వస్తున్నప్పటికీ కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థ పరిమాణం కంటే ఎక్కువగానే దేశంలో నల్లధనం ఉందన్న చేదు నిజం ఆర్థిక నిపుణుల్ని ఆశ్చర్యపరుస్తోంది.
దేశీయంగా నల్లధనం నిరోధానికి ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ పెద్దగా అడ్డుకట్ట పడడం లేదు. ప్రస్తుతం దేశంలో నల్ల ఆర్థిక వ్యవస్థ విలువ ముప్పై లక్షల కోట్ల రూపాయలకు పైగా ఉందని యాంబిట్ క్యాపిటల్ రీసెర్చ్ నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది. ఈ మొత్తం దేశ స్థూల జాతీయోత్పత్తిలో ఇరవై శాతంగా ఉందని అధ్యయనం వివరించింది. నల్లధనం నియంత్రణ కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల అనుకోని ఫలితాలు ఎదురయ్యాయని తేల్చింది. నల్ల ఆర్థిక వ్యవస్థలో రుణాలపై వడ్డీ రేట్లు పెరిగి మూలధన వ్యయం పెరిగిందని అధ్యయనం పేర్కొంది. భౌతిక రూపంలోని నగదుకు ప్రాధాన్యం పెరిగి బ్యాంకు లావాదేవీల వినియోగం పడిపోయిందని అంచనా వేసింది. ఫలితంగా డిపాజిట్ల వృద్ధి తగ్గడం సహా డెబిట్ కార్డుల వినియోగం కూడా పడిపోయిందని అధ్యయనంలో వెల్లడైంది. దీని ప్రభావం ఈ ఏడాది జీడీపీ వృద్ధిపై పడొచ్చని అధ్యయనం అంచనా వేసింది. భారత్ నల్ల ఆర్థిక వ్యవస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో వేగంగా విస్తరించి తర్వాత తగ్గుముఖం పట్టిందని తెలిపింది. రెండు వేల పదహారులో జీడీపీ దాదాపు కోటి యాభై లక్షల కోట్లు ఉంటే నల్ల ఆర్థిక వ్యవస్థ పరిమాణం ముప్పై లక్షల కోట్లకు పైనే ఉంటుందని అంచనా వేసింది. ఇది థాయిలాండ్, అర్జెంటీనా వంటి దేశాల జీడీపీ కంటే ఎక్కువని తేల్చింది. బంగారం, స్థిరాస్తి వంటి భౌతిక ఆస్తుల్లోనే నల్లధనం ఎక్కువగా ఉన్నట్టు అధ్యయనం పేర్కొంది. భౌతిక ఆస్తుల కొనుగోలుకు నల్లధనం ఉపయోగించుకుంటున్నారని తేల్చింది. దేశ స్థిరాస్తి రంగంలో నల్లధన వాటా ముప్పై శాతం వరకు ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మోదీ ప్రభుత్వం వచ్చాక బంగారం లావాదేవీలపై తనిఖీలు పెరిగాయని, లెక్కలు చూపని నగదు బంగారంపై పెట్టడం కష్టంగా మారిందని అధ్యయనం పేర్కొంది. నల్లధన నియంత్రణ చర్యలతో భూమి, స్థిరాస్తి ధరల్లో తగ్గుదల కనిపించడం సహా పసిడి కొనుగోలుపై ఆసక్తి తగ్గినట్లు వెల్లడైంది. ప్రభుత్వ నియంత్రణ చర్యలతో నల్ల ఆర్థిక వ్యవస్థలో వడ్డీ రేట్లు పెరిగాయని అధ్యయనం అంచనా వేసింది. బ్యాంకింగ్ వ్యవస్థలో నగదు అందుబాటులో లేని కారణంగా రుణం ద్వారా సమకూర్చుకునే మూలధన వ్యయం గత పన్నెండు నెలల కాలంలో సగటున ముప్పై బేసిస్ పాయింట్లు పెరిగింది. పాలసీ రేట్లపై వంద బేసిస్ పాయింట్లు కోతపడినా రుణ మూలధన వ్యయం పెరిగిందని అధ్యయనం తెలిపింది. నిరర్ధక ఆస్తులను దృష్టిలో పెట్టుకుని తక్కువ క్రెడిట్ రేటింగ్ ఉన్న సంస్థలకు బ్యాంకులు రుణం ఇవ్వనందున అప్పుల కోసం అనధికారిక వ్యవస్థలపై ఆధారపడాల్సి వచ్చిందని వివరించింది. ఫలితంగా రుణాలపై వడ్డీ రేట్లు దాదాపు ఏడాదికి ముప్పై నాలుగు శాతం పెరిగాయని వివరించింది. ఇది గతేడాది ఇరవై నాలుగు శాతంగా ఉండేదని అధ్యయనం తెలిపింది.